Hi friends, welcome to Shyam Institute daily current affairs. May 4, 2024 నాటి current affairs discuss చేద్దాం. May 4, 2024. ఇందులో ఉన్న హెడ్డింగ్స్ చూద్దామండి ఈసారి. సో మరి ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి, దీనికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది. వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ అంటే ప్రతి సంవత్సరం కూడా సో జనరల్గా మనకి ఏంటంటే మే 3 ఈ యొక్క రిపోర్ట్ వస్తుంది అనమాట, ఈ నివేదిక. మే 3న మనం ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవాన్ని వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ డేని జరుపుకుంటాం. సో ఆ సందర్భంగా అనమాట. సో ఈసారి కూడా మే 3, 2024న విడుదలైనటువంటి, రిలీజ్ చేసినటువంటి ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి 2024 సంబంధించిన విశేషాలు డిస్కస్ చేద్దాం. అండ్ హిందూ వివాహ చట్టం 1955 భారత సుప్రీంకోర్టు ఒక కీలకమైన తీర్పునిచ్చిందని చెప్పొచ్చండి. ఎందుకు ఒక ఈ మ్యారేజ్ సిస్టమ్ పైన హిందూ వివాహాలని రిజిస్ట్రేషన్ చేసే విషయంలో ఎలాంటి ఒక హిందూ వివాహాలని రిజిస్ట్రేషన్ చేస్తారు అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. దానిపైన చూద్దాం. ఉక్రెయిన్పై రష్యా క్లోరోపిక్రిన్ అనే ఒక ప్రయోగం చేసిన ఒక రసాయనాన్ని వారిపైన చల్లుతుంది. దానివల్ల సో చాలామంది విషవాయువు అంటే ఒక విషవాయువుని చల్లుతుంది అని ఒక చెప్పేసి ఒక సంబంధించినటువంటి ఉక్రెయిన్పై రష్యా క్లోరోపిక్రిన్ ప్రయోగం పైన ఇవ్వడం జరిగింది. ఇంకోటి వార్తలు ఉన్న ప్రదేశంగా షాగ్జమ్ వ్యాలీ. సో మరి షాగ్జమ్ వ్యాలీ కూడా న్యూస్లో ఉంది, అది కూడా చూద్దామండి. సో మనకి ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి, సో మనం ఇంగ్లీష్లో దీన్ని వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ అని చెప్పేసి అంటాం. సో మనకు సూచి వచ్చినప్పుడు ఆ సూచీని ఎవరు విడుదల చేశారు అంటే సూచి పేరేంటి, ఒక ఇండెక్స్ పేరేంటి, సూచిని ఎవరు విడుదల చేశారు, సూచి ఎన్ని దేశాలకు విడుదల చేయబడింది, అంతేకాకుండా సూచీలో భారతదేశం యొక్క స్థానం ఎంత, లేదా కొన్ని పొరుగు దేశాల భారత్తో పాటు కొన్ని పొరుగు దేశాల యొక్క స్థానం ఎంత, ఈ మధ్యకాలంలో సూచీలలో ఇండెక్సెస్లో స్కోరింగ్ అంటే పాయింట్స్ అనమాట, ఇంత స్కోరింగ్ ఉందన్నమాట, ఇంత స్కోరింగ్ ఇన్ని మార్కులు వచ్చినాయి, ఇన్ని పాయింట్స్ వచ్చినాయి అని చెప్పేసి ఇస్తున్నది పెద్ద ఉందన్నమాట. దాంతోపాటుగా what are the parameters, what are the indicators to prepare the to calculate the ఈ ఇండెక్స్ అంటే ఈ ఒక ఇండెక్స్ని ఒక సూచిని తయారు చేస్తున్నప్పుడు అది మరి ఏ పారామీటర్స్ ఆధారంగా, ఏ అంశాల ఆధారంగా తయారు చేయబడింది కూడా ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. సో ఇలా చూద్దామండి ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి 2024. సో మరి ఇది వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్, ఒక వరల్డ్ ఇంగ్లీష్లో అయితే మనం వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ అని చెప్పేసి అంటాం మనం, వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్. మరి world press freedom index 2024, world press freedom index 2024 so ఎవరు విడుదల చేశారంటే రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనే సంస్థ. మరి ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి సంస్థ మరి రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అంటే దీని అబ్రివేషన్గా ఆర్ఎస్ఎఫ్ పిలుస్తారు, రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్. ఎందుకు ఆర్ఎస్ఎఫ్ అంటే ఇది మనకి ఫ్రెంచ్ భాషలో దాని అబ్రివేషన్ అట్లే ఉంటుంది అనమాట, ఆర్ఎస్ఎఫ్తో స్టార్ట్ అవుతుంది, దాన్ని రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అంటాం. మరి మొత్తం 180 దేశాలకు కానీ తీయబడిందండి. మొత్తం 180 దేశాలకు తీయబడింది. అంటే పత్రికా స్వేచ్ఛలో ఈ జర్నలిస్టుల యొక్క పాత్ర ఏంది, ఇలా 5 అంశాలు ఉంటాయండి మొత్తం. ఈ 5 ఇండికేటర్స్ ఆధారంగా, లేదా దీన్ని 5 పారామీటర్స్ అంటాం, 5 అంశాల ఆధారంగా ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిని తయారు చేస్తారు. అలాంటప్పుడు మరి 180 దేశాల్లో తయారు చేస్తే నార్వే కన్నా డెన్మార్క్, స్వీడన్. ఒకప్పుడు స్వీడన్ ముందంజలో ఉండేది, బట్ ఈరోజు నార్వే ముందంజలో ఉంది. నార్వే, డెన్మార్క్, స్వీడన్ అండి. నార్వే, డెన్మార్క్ అంటే స్కాండినేవియన్ కంట్రీస్ అని చెప్పేసి అంటాం. ఎప్పుడు ఏ సూచి చూసినా అంటే ఇలాంటి వాటి ఇలాంటి సూచనలలో ఎప్పుడూ స్కాండినేవియన్ దేశాలు ముందంజలో ఉంటాయి. అక్కడ నార్వే, డెన్మార్క్, స్వీడన్, ఇక ఐస్లాండ్, ఈ దేశాలు మనం స్కాండినేవియన్ దేశాలను పిలుస్తాం. మరి Norway, Denmark, Sweden, Netherlands and Finland ఇవి మొదటి 5 స్థానాలు నిలిచాయండి. మొదటి 5 స్థానాల్లో నిలిచాయి. ఫస్ట్ మొదటి 5 స్థానాలు, నార్వే మొదటి స్థానం, డెన్మార్క్ రెండో స్థానం అండ్ స్వీడన్ మూడో స్థానం, నెదర్లాండ్స్ నాలుగో స్థానం ఉంది అండ్ ఫిన్లాండ్ ఐదో స్థానం అండి. ఓకేనా? So Norway, Denmark, Sweden, NDS ఇలా మొదటి 3 స్థానాలు ఉన్నాయి. చివరి స్థానాలు ఏమున్నాయని చెప్పేసి అంటే ఇక్కడ సో చూడండి, ఎరిత్రియా చివరి స్థానం ఉందండి. ఎరిత్రియా 180వ స్థానం ఉంది. ఇరాన్ 176వ స్థానం ఉంది. నార్త్ కొరియా 177వ స్థానం ఉంది. ఆఫ్ఘనిస్తాన్ 178వ స్థానం ఉంది. సిరియా 179వ స్థానం ఉంది. ఎరిత్రియా ఇట్లా వచ్చేసి మనకి ఏంటంటే 180 స్థానంలో నిలవడం జరిగిందనమాట. ఇది ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి 2024 సంబంధించింది. మరి what about the rank of the India? మన భారతదేశం ఏ స్థానంలో ఉంది అంటే 159. 2024లో వరల్డ్ ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిలో భారతదేశ ర్యాంక్ వచ్చేసి 159 అండి. బట్ ఒక్కోసారి అట్లా అనకుండా భారతదేశం 2024లో 159 ర్యాంక్ కాగా, సో భారత్ 2023లో ఈ ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిలో భారతదేశం ఎన్నో స్థానం ఉందని 161. అంటే 161 నుండి 159కి వచ్చిందంటే కొంచెం మెరుగైంది. బట్ మెరుగైనా కానీ సో సూచీలలో మనకి ఏంటంటే ఇక్కడ కొన్ని విభాగాలు ఉంటాయి, కానీ కొంచెం అంటే ఇంకా మరింతగా ఒక మన దేశంలో పత్రికా రంగానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, పత్రికా సూచీలు ఇంకా బెస్ట్ ర్యాంక్ రావాలని సో అక్కడ భావిస్తున్నారు అనమాట. ఇక్కడ మన పొరుగు దేశాలతో పోలిస్తే పాకిస్తాన్ చూడండి 152వ స్థానం ఉంది, శ్రీలంక 150. అంటే ఇక్కడ ఏంటంటే సూచీలలో ఇలా ర్యాంకు తక్కువ ఉంటేనే దాని యొక్క వాల్యూ అనేది ఉంటుందన్నమాట. ఇది మనకి భారతదేశం యొక్క స్థానం 159 అండి. ఈ మధ్య కాలంలో వచ్చిన కొన్ని సూచనలు చూసినట్లయితే హ్యూమన్ డెవలప్ ఇండెక్స్లో మన భారతదేశం 134వ స్థానం ఉంది. ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే సంతోషకరమైన సూచి ప్రపంచ సంతోషకరమైన సూచీలో మన భారతదేశం వచ్చి 126వ స్థానం ఉంది. సో ఇలా కొన్ని సూచనలు మనం డిస్కస్ చేసుకున్నాం గత ప్రీవియస్ క్లాస్లో. మరింత సమాచారం చూద్దామండి. మరి ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి 2024 అండి. ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి 2024. మరి ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ 2024లో భారత్ యొక్క స్థానం అండి. భారత్ యొక్క స్థానం వచ్చేసి ఇక్కడ భారత స్థానం ఎంత? 159వ స్థానం ఉంది. గతంలో 161 ఉంది. అయితే స్కోర్ ఎంత? స్కోర్ 31.28 అండి. స్కోర్ వచ్చేసి 31.2 ఉంది. గతంలో మనం చూసినట్లయితే 36.662గా ఉండే, ఈసారి స్కోర్ తగ్గింది. India's media has fallen into an unofficial state of emergency. ఇది మనం కొంచెం ఒక పరిగణించదగ్గ పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకోసం అంటే it is a considerable పాయింట్గా చెప్పొచ్చు. కారణం ఏంటంటే రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్, RSF అంటే ఏంటంటే రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్. ఈ సంస్థ ఏమనిందంటే India's media has fallen into an unofficial state of emergency, అంటే అనధికారికమైన అత్యవసర పరిస్థితిలో ఉంది భారతదేశం యొక్క మీడియా. భారతదేశంలో వచ్చినటువంటి వివిధ చట్టాలు ఏవైతే ఉన్నాయో, టెలికమ్యూనికేషన్ చట్టాలు కానివ్వండి, ఈ యొక్క పర్సనల్ డాటా ఒక ప్రొటెక్షన్ విషయం కానివ్వండి, ఇలాంటి ఇవన్నీ కూడా ఏంటంటే సో ఒక మనకు మీడియాని అణగదొక్కే విధంగా ఉన్నాయని చెప్పేసి ఒక కథనాన్ని వాళ్ళు ఇవ్వడం జరిగిందండి. ఇది అంటే మనం సొంత కథనం కాదండి, రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ ఇచ్చినటువంటి కథనం అన్నమాట. మరొక విషయం గమనించాలి ఈ సందర్భంగా, భారతదేశం బాగా అండి, అంటే ఇక్కడ చూడండి, భారతదేశం ఒక 2024 సంవత్సరంలో 159వ స్థానం ఉంది. బట్ భారతదేశం 2023లో ఒక 161 స్థానం ఉంది. అంటే కొంచెం తగ్గిందంటే ఇక్కడ కొంచెం మెరుగైనట్టే. కానీ ఇక్కడ రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ మాత్రం అలా వ్యాఖ్యానించడం కూడా విశ్లేషకులు దీనిపైన ఒక విశ్లేషణ చేస్తున్నారు అన్నమాట. మరింతగా ఇంకా గమనించాలి, ఇక్కడ అమెరికా చూడండి, అమెరికా ర్యాంకు గతంలో 45 ఉంది, ఇప్పుడు 55 ఉంది. అంటే ఇక్కడ కూడా పెరిగిందంటే అక్కడ కూడా మీడియా కొంచెం ఒక స్వేచ్ఛ అనేది తక్కువ ఉన్నట్టే చెప్పుకోవచ్చు అమెరికా లాంటి దేశాల్లో. కానీ భారత్ కంపేర్ చేస్తుంది, భారత్ ఎదుగుతుంది, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ 5వ స్థానం ఉంది. ఇలాంటి నేపథ్యంలో కూడా సో ఇలా మాట్లాడుతున్నారని చెప్పేసి విశ్లేషకులు భావిస్తున్నారు అనమాట. అట్లా అక్కడ ఇవ్వడం జరిగింది. కానీ ఒకటి మాత్రం అడగవచ్చు, ఈ యొక్క ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచన విడుదల చేస్తున్నప్పుడు ఆ రిపోర్టర్స్ వితౌట్ బార్డర్ చేసిన వ్యాఖ్యలు మాత్రం చాలా సో పరిగణించదగినగా సో భావిస్తున్నారు. సో అమెరికా ర్యాంకు చూసినట్లయితే ప్రజెంట్ 55, గతంలో 45, అంటే 45 నుండి 55 అంటే పెరిగింది. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే వాల్యూ తగ్గిందని చెప్పొచ్చు. అలా కూడా మనకు చెప్పుకోవచ్చు అండి. ఇలా కూడా అడిగే అవకాశం ఉంది. ఎస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ర్యాంక్స్ తీస్తున్నప్పుడు చూడండి, ఈ ర్యాంక్స్ని మనకి ఇప్పుడు ఒక మన భారతదేశం చూసారు, ఇప్పుడు మన భారతదేశం యొక్క స్కోరు 31.28 అండి. 31.28 ఓకేనా. 31.2 అంటే ఎక్కడ ఉన్నామండి చూడండి, వెరీ సీరియస్లో ఉన్నాం. 31.28 అంటే ఏంటంటే స్కోర్ని బట్టి, అంటే స్కోర్ బట్టి, ర్యాంకులను బట్టి కాదు, స్కోర్ని బట్టి. ఇప్పుడు ఇప్పుడు స్కోర్ వచ్చింది 31.28 అంటే మనం వెరీ సీరియస్, అంటే మన యొక్క ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిలో మనం వెరీ సీరియస్లో ఉన్నామని చెప్పొచ్చు. అని అంటే ఇది అంటే ఈ సూచి విడుదల చేస్తున్నప్పుడు కొన్ని కలర్స్ ఇస్తారనమాట. గుడ్ ఉందనుకోండి అంటే 85.85 మార్క్స్ నుండి 100 పాయింట్స్ వచ్చినాయి, 85 to 100 అంటే గుడ్, అది గ్రీన్ కలర్ ఇండికేషన్ చేస్తుంది. సాటిస్ఫాక్షన్ అంటే ఎల్లో కలర్, అంటే సూచి విడుదల చేస్తున్నప్పుడు 70 నుండి 85. ప్రాబ్లమేటిక్ లైట్ ఆరెంజ్ అనే కలర్ ఇండికేట్ చేస్తుంది, 55 to 70 points వస్తాయి. డిఫికల్ట్ అంటే డార్క్ ఆరెంజ్ 40 to 55. But ఇక్కడ ఏంటంటే మనం వెరీ సీరియస్లో ఉన్నామని చెప్పి చెప్పొచ్చు. This is the based on the score, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ ఆ సంబంధించినటువంటి కలర్ ఏంది, వెరీ సీరియస్ అంటే డార్క్ రెడ్. సో ఈ ఒక్కోసారి ఎట్లా అడగవచ్చు, ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి 2024 అనుసరించి భారతదేశం 159వ స్థానంలో ఉంది, 31.28 ఒక ర్యాంక్ స్కోర్ ఉంది. అయితే ఇది ఎలా ప్రకటించిందంటే గుడ్డా, సాటిస్ఫాక్టరా, ప్రాబ్లమేటిక్గా, డిఫికల్టా, వెరీ సీరియస్ అంటే వెరీ సీరియస్లో ఉందన్నమాట. మరింతగా పత్రికా రంగానికి ఫోర్త్ ఎస్టేట్కి మనం ఒక అవకాశాలు ఇవ్వడం, మరించి ఒక చట్టాలని సరళీకృతం చేయడం అనేది ఉన్నదన్నమాట. ఇక ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిని మనం 5 పారామీటర్స్ ఆధారంగా, అంటే 5 అంశాల ఆధారంగా అధ్యయనం చేస్తారండి. 5 అంశాలు, 5 పారామీటర్స్ అండి, 5 పారామీటర్స్ ఆధారంగా అధ్యయనం చేస్తారు. ఒకటి వచ్చేసి పొలిటికల్ కాంటెక్స్ట్, అంటే ఏంటంటే రాజకీయమైనటువంటి నేపథ్యం, అంటే రాజకీయ నేపథ్యం అండి, అంటే రాజకీయమైనటువంటి నేపథ్యం, రాజకీయ విషయాలు, అంటే రాజకీయ విషయాలు ఎలా కవర్ చేస్తున్నారు, లేదా రాజకీయం అనేది ఈ జర్నలిజం ఎలా ప్రభావితం చేస్తుంది. ఇది తెలుసు కండి ఈ రోజులలో దాదాపుగా పొలిటికల్ పార్టీస్ అన్ని కూడా సో ఒక మీడియా సంస్థలు లేదా మీడియాలన్నీ కూడా పొలిటికల్ సంబంధించినటువంటి సపోర్ట్ చేస్తున్నటువంటి సందర్భం అనేది ఇది ఒక బహిరంగ రహస్యంగా, బహిరంగంగా ఇది రహస్యం కూడా కాదు. సో అలాంటి నేపథ్యంలో పొలిటికల్ కాంటెక్స్ట్ అనేది ఎలా ప్రభావితం అవుతుంది. లీగల్ ఫ్రేమ్వర్క్ అంటే ఇక్కడ న్యాయమైనటువంటి ఒక అంటే రాజకీయ న్యాయం అంటే లీగల్ ఫ్రేమ్వర్క్ అంటే ఏంటంటే ఇక్కడ పొలిటికల్ కాంటెక్స్ట్లో జర్నలిస్టులు ఎలా పాల్గొంటున్నారు, ఇంకోటి జర్నలిస్టులు పొలిటికల్ సంబంధించిన విషయాలను ఎలా ప్రభావితం చేస్తున్నారు, దీనివల్ల ఎలాంటి సంబంధించిన విషయాలు ఉన్నాయి, అవన్నీ మనకు పొలిటికల్ కాంటెక్స్ట్లో కొన్ని ప్రశ్నలు సంధిస్తారనమాట జర్నలిస్టులకు వివిధ దేశాల్లో. దాన్ని బట్టి పత్రికా స్వేచ్ఛ సూచి ర్యాంక్ డిసైడ్ అవుతుంది. ఇంకొక పారామీటర్ లీగల్ ఫ్రేమ్వర్క్. ఏదైనా ఒకవేళ ఈ యొక్క సంబంధించిన న్యాయవాదులకి ఈ జర్నలిజంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తినప్పుడు మరి ఈ యొక్క వాళ్ళకి ఎలాంటి న్యాయం అందుతుంది, అలాంటి విషయాలు. ఎకనామిక్ కాంటెక్స్ట్ అంటే ఇక్కడ ఒక జర్నలిజానికి సరైనటువంటి ఒక జీతభత్యాలు కానివ్వండి, ఒక సంబంధించిన ఆర్థిక వ్యవస్థల వాళ్ళ యొక్క భాగస్వామ్యం ఏంది, ఇలాంటి అంశాలు. అండ్ సోషియో కల్చరల్ కాంటెక్స్ట్ అంటే ఇక్కడ ఏంటంటే జర్నలిజంలో ఈ సోషియో కల్చర్ కాంటెక్స్ట్లో వాళ్ళకి ఎలాంటి విలువలు ఉన్నాయి, అంతేకాకుండా వాళ్ళ ఆర్థిక సామాజిక సంబంధించినటువంటి వ్యాసాలు రాస్తున్నారు, ఇలాంటి అంశాలు తీసుకుంటారు. అండ్ ఇంకోటి ఫైనల్గా జర్నలిస్టులకు ఎలాంటి సేఫ్టీ ఉంది, వాళ్ళకి ఎలాంటి భద్రత ఉంది సొసైటీలో, ఎలాంటి సంబంధించినటువంటి ఒక సంబంధించినటువంటి ఒక భద్రతను వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకోసం అంటే ఒక్కోసారి న్యూస్ రాసినప్పుడు వాళ్ళకి థ్రెట్ ఉండే అవకాశం ఉంటుంది, అలాంటి విషయంలో ఎలాంటి సేఫ్టీ ఉంది, ఇలా మొత్తం కూడా. సో ఇక్కడ ఆర్థిక అంటే రాజకీయం విషయంలో, ఆర్థికము, న్యాయం విషయంలో, అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక సామాజిక అంటే సోషియో కల్చర్ అంటే ఇక్కడ ఏంటంటే సామాజిక సాంస్కృతిక పరిస్థితుల విషయంలో, అంతేకాకుండా ఇంకోటి భద్రత అనమాట, సేఫ్టీ, భద్రత, ఒక భద్రత రక్షణ విషయంలో ఎలా ఉంది, ఇలా మొత్తం కూడా ఈ 5 అంశాల ఆధారంగా. సో ఈ 5 అంశాల ఆధారంగా సో ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిని సో తయారు చేయడం జరుగుతుంది. ఎవరండి తయారు చేసే వాళ్ళంటే రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనే సంస్థ. సో ఒక ఇంపార్టెన్స్గా సంబంధించి చూసుకోవాలండి. ఒక్కొక్కసారి అడుగుతుంటాడండి ఏంటంటే ఒక్కొక్క సూచిని ఎవరు విడుదల చేస్తారు కూడా అడుగుతున్న నేపథ్యం ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ ఉంటుంది. హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ని ఎవరు విడుదల చేస్తారంటే యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వాళ్ళు విడుదల చేస్తారు. అలా కాకుండా ఇప్పుడు ప్రపంచ అవినీతి సూచి ఉంది. మరి ప్రపంచ అవినీతి సూచిలో మన భారతదేశం 93వ స్థానం ఉంది. స్కోర్ వచ్చేసి 39, కానీ స్థానం వచ్చేసి 93 ఉంది. మరి అలాంటప్పుడు ప్రపంచ అవినీతి సూచిలో ఒక ఈ ఇంటర్నేషనల్ కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్లో మరి భారతదేశము 93వ స్థానం ఉంది. అయితే ఈ సూచిని ఎవరు విడుదల చేస్తారంటే ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సొసైటీ అండి. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సొసైటీ వాళ్ళు, ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సొసైటీ వాళ్ళు సో ఈ సూచిని తయారు చేయడం జరుగుతుంది, ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సొసైటీ వాళ్ళు. అండ్ నెక్స్ట్ మరొక విషయం ఉంది my dear friends, ఇక్కడ కొన్ని సూచనలు చూసినట్లయితే ఇక్కడ ఓకే, ఇప్పుడు పాస్పోర్ట్ సూచి ఉంటుంది. పాస్పోర్ట్, ఈ పాస్పోర్ట్ అంటే ప్రపంచంలో శక్తివంతమైన పాస్పోర్ట్ ఏంది, ఏ దేశాల వాళ్ళకి ఎక్కువగా పాస్పోర్ట్ వీసా ఎక్కువ దొరుకుతుంది వీసా, అలాంటప్పుడు పాస్పోర్ట్ సూచిని విడుదల చేసే సంస్థ వచ్చి సెన్లీ సంస్థ అండి. అదేవిధంగా ప్రపంచ హ్యాపీనెస్ అంటే సంతోషకరమైన సూచి, ప్రపంచ సంతోషకరమైన సూచి, ప్రపంచ సంతోషకరమైన సూచి ఒక 2024 ఎవరు విడుదల చేశారంటే ఇది మనకి United Nations Sustainable Development Solution Network, United Nations Sustainable Development Solution Network అనే సంస్థతో పాటుగా గ్యాలప్ సంస్థ, వీలర్స్ అనే సంస్థ వాళ్ళు కూడా సంయుక్తంగా విడుదల చేశారన్నమాట. సో అలాంటి పాయింట్స్ కూడా ఇంపార్టెంట్ అండి. ఈసారి ఖచ్చితంగా రాబో పోటీ పరీక్షలు దీని నుండి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకోసం అంటే, ఎందుకని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఒకటే విషయం అండి, ఎందుకని ఎక్స్పెక్ట్ చేయొచ్చు చూడండి. సో భారతదేశం పైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ ఏంది, India's media has fallen into an official state of the ఎమర్జెన్సీలో ఉందనే వ్యాఖ్యలు చాలా సో కీలకమైనవి అని చెప్పొచ్చు. సో మరి ఇప్పుడు దీనికి ఎలా స్పందిస్తున్నారు, ఓకేనా, మరి భారత ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి, సమాచార ప్రసార శాఖ ఎలా స్పందిస్తుందో చూడాలి, దేశంలో పత్రికా రంగం ఎలా స్పందిస్తుందో కూడా చూడాలి. అంటే ఇప్పుడు 18వ లోకసభ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి, సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మరి మీడియా దృష్టి పెడుతుందా లేదా పొలిటికల్ ఇన్ఫర్మేషన్ దృష్టి పెడుతుందా చూడాలి. ఎందుకోసం అంటే మన దేశంలో పత్రికా రంగం అనేది మనకు చాలా ఒక గొప్పదిగా ఉంటుంది. ఎందుకు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో పత్రికా రంగానికి అతిపెద్ద బాధ్యత ఉంటుంది. మరి ఆ బాధ్యతని మరి ఇక్కడ ఇరుపక్షాలు కూడా నిర్వహించాలి. ఎందుకోసం అంటే ఈ రిపోర్టర్స్ వితౌట్ బార్డర్ ద్వారా మనం తెలియజేస్తున్నారు అనమాట. మరొక విషయం గమనించాలి, మన భారతదేశంలో పత్రికా రంగంలో చూసినట్లయితే ఇక్కడ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా లాంటి సంస్థలు ఎంతో కృషి చేస్తున్నాయి. సో మనకి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ప్రజెంట్ చైర్పర్సన్గా ఒక మహిళ పనిచేస్తున్నారండి. First time a women became the ఒక chairperson to the Press Council of India. Her name is Justice Ranjan Prakash Desai. ఓకేనా? మరి జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్ అండి, జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్, ఓకేనా? సో పనిచేస్తున్న నేపథ్యం, ఓకేనా? మరి ఈ నేపథ్యంలో మరికొన్ని విషయాలు చూసుకుంటే మనకు ఆల్రెడీ డిస్కస్ చేసిన నిన్న కూడా. సో మే 3 మనం వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ డేగా ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం జరుపుకుంటాం. So world press freedom day అండి, world press freedom day. So world press freedom డేని ఏ రోజు జరుపుకుంటాం? ప్రెస్ ఫ్రీడమ్ డే అంటే అది మే 3 అండి. అండ్ మన భారతదేశం, మన దేశంలో అయితే జాతీయ పత్రికా దినోత్సవాన్ని ఒక నేషనల్ ప్రెస్ డేగా మనం ఎప్పుడు జరుపుకుంటాం? నవంబర్ 16 అండి. నేషనల్ ప్రెస్ డేని నేషనల్ ప్రెస్ డే లేదా నేషనల్ జర్నలిజం డేగా నేషనల్ ప్రెస్ డేని మనం నవంబర్ 16 మనం జరుపుకుంటున్న నేపథ్యం అనమాట. ఓకేనా? నెక్స్ట్ చూద్దామండి. ఇక నెక్స్ట్ వచ్చేసి హిందూ వివాహ చట్టం. సో అక్కడ ఇమేజ్ చూడొచ్చండి, ఎంత బాగుందో చూడండి. హిందూ మ్యారేజ్ యాక్ట్ అనమాట, 1955. ఏంటి బాగుంది అనుకుంటున్నారా? సో అక్కడ ఒక సంబంధించినటువంటి ఒక మెహందీ వేసుకోవడము, సో అక్కడ ఒక వధువు అండ్ వరుడు, అంటే ఇది this is called, it is a tradition, ఇది ఒక సాంప్రదాయం. ఈ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారా ప్రజెంట్ మరి హిందూ మ్యారేజ్ సిస్టంలో? అలాంటి సాంప్రదాయం అనుగుణంగా ఎవరైతే ఒక పెళ్లి చేసుకుంటారో వాళ్ళకే మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తారనమాట రానున్న రోజుల్లో. ఎందుకోసం అంటే సప్తపది అంటారు, అంటే ఒక సంబంధించిన సప్తపది 7 అడుగులు వేస్తారు. 7 అడుగులు వేస్తే సో ఇక్కడ ఒక వధువును వరుడు స్వీకరించడం, ఇలా ఇరు పక్షాల వాళ్ళు ఆ విధంగా పెద్దల ఆమోదముద్రతో పెళ్లి చేసుకోవడం, ఇవన్నీ జరుగుతుందండి. ఇవన్నీ జరుగుతున్నాయి. అలాంటి వాళ్ళకి అలాంటి ఒక ట్రెడిషన్స్ లేకుండా, అలాంటి సంస్కృతి సాంప్రదాయాలు లేకుండా జరిగే పెళ్ళిళ్ళకు మేము సర్టిఫికేట్స్ ఇవ్వము, ఇవ్వకూడదని చెప్పేసి కూడా ఒక సంబంధించినటువంటి వ్యాఖ్యలు చేసినారు మన ఒక సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఇద్దరు జడ్జిలు అనమాట. ఇది జస్టిస్ బివి నాగరత్న గారు అండ్ జస్టిస్ అగస్టైన్ జార్జీ మస్వి. ఓకేనా? Justice BV Nagarathna and justice Augustine George Masih ఇద్దరు కూడా. సో వీళ్ళు ఒక కీలక వ్యాఖ్యలు ఏంటంటే సాంప్రదాయ ఆచారాలు గల వివాహాలకు మాత్రం రిజిస్ట్రేషన్ ఉంటుంది, సాంప్రదాయ ఆచారాలు వ్యవహారాలు సరిగా లేదు అంటే పెళ్లి సమయంలో ఏవైతే ఒక హిందూ సాంప్రదాయం ప్రకారం ఉంటుందో, అంటే పెళ్ళిళ్ళ విషయంలో సాంప్రదాయం ఇప్పుడు చెప్పినటువంటి సప్తపది ఈ 7 అడుగులు చేయడంతో పాటుగా అక్కడ అన్నీ కూడా ఒక సంప్రదాయం జరగాలి పెళ్ళిలో. అంతేకాకుండా ఇక్కడ వివాహ వయసు కూడా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మరి 18 and 21 years అంటే హిందూ వివాహ చట్టం ప్రకారం సో అమ్మాయికైతే ఒక వధువుకైతే అయితే 18 ఇయర్స్, ఆ అబ్బాయికి అయితే ఒక 21 ఇయర్స్ పూర్తయి ఉండాలి. లేకపోతే 1,00,000 రూపాయల జరిమానాను కూడా విధిస్తారు, అవసరమైతే జైలు శిక్ష కూడా విధిస్తారండి. సో అలా పెళ్ళి ఎవరైతే చేస్తున్నారో ఇలా సాంప్రదాయ ఆచారాలు గల వివాహాలు ఉండాలి, లేకపోతే వీటికి రిజిస్ట్రేషన్ ఉండదని హిందూ వివాహ చట్టం 1955 అనుసరించి సో ఇటీవల వ్యాఖ్యానం చేసినటువంటి భారత సుప్రీంకోర్టు జడ్జెస్ ఎవరంటే justice BV Nagarathna, justice Augustine George Masih అండి. యాక్చువల్గా మనకి హిందూ వివాహ చట్టం అనేది మే 18, 1955 నుండి అమల్లోకి వచ్చింది. హిందూ వివాహ చట్టం అంటే హిందువులే కాదండి, కొన్ని మైనార్టీలు అయినటువంటి జైనులు, సిక్కులు, బౌద్ధులకు కూడా హిందూ వివాహ చట్టం వర్తిస్తుంది. కొన్ని లింగాయత్ కులాలకి, ఆర్య సమాజంలో ఆర్య సమాజ సిద్ధాంతాలు పాటించే వారికి కూడా ఈ యొక్క హిందూ వివాహ చట్టం వర్తిస్తుందని చెప్పేసి అందులో చోటు కల్పించడం జరిగిందని చెప్పేసి కూడా సో ప్రకటించడం జరిగింది. ఓకేనండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మరొక విషయం గమనించాలి. ఇక సో హిందూ వివాహ చట్టం గురించి వ్యాఖ్యలు చేసినటువంటి ఇద్దరు జడ్జిలు ఇంపార్టెంటే. ఇందులో జస్టిస్ బివి నాగరత్న గారు ఇంపార్టెంట్ అండి. మరి జస్టిస్ బివి నాగరత్న గారి యొక్క ప్రత్యేకత ఏంది? జస్టిస్ సో బివి నాగరత్న గారి ప్రత్యేకత చూడండి. వీరి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే వీరు ఒక 2027లో, ఒక 2027 ఆగస్టులో, 2027 ఆగస్టులో భారత సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా నియమితులు కాబోతున్నారు. అకార్డింగ్ టు the ఒక సీనియారిటీ. ఆ సీనియారిటీ ప్రకారం ఏంటంటే ఒక అంటే ప్రజెంట్ అయితే మన భారత సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు పనిచేస్తున్నారండి? జస్టిస్ వైవి చంద్రచూడ్. ఓకేనా? జస్టిస్ వైవి చంద్రచూడ్ అనేవారు, జస్టిస్ వైవి చంద్రచూడ్. ఓకేనా? జస్టిస్ వైవి చంద్రచూడ్ అనేవాళ్ళు భారత సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నారు. ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన 50 వ్యక్తి. దీని తర్వాత ఇప్పుడు సీనియర్గా ఎవరున్నారండి? సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజీవ్ ఖన్నా అండి. జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు, జస్టిస్ సంజీవ్ ఖన్నా వీరు ప్రజెంట్ మనకి ఒక నల్సాకి చైర్మన్గా పనిచేస్తున్నారు. నల్సా అంటాం, నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి నల్సాకి చైర్మన్గా పనిచేస్తున్నారు. సో అలాంటి నేపథ్యం తర్వాత 2027 ఆగస్టులో ఈ జస్టిస్ బివి నాగరత్న వారు సీనియారిటీ ప్రకారం భారత సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తి కావడం జరిగింది. సో ఇవన్నీ కూడా జరిగినప్పుడు ఒక రికార్డ్ అనమాట. ఏంటంటే ఒక భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు కానున్నారు 2027లో, తొలి మహిళగా ఎవరు రికార్డు పొందబోతున్నారంటే జస్టిస్ బివి నాగరత్న. సో అలాంటి నేపథ్యాన్ని కూడా ఒక పాయింట్స్ని మనం చూసుకోవాలి, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందండి. ఓకేనా? నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. షాగ్జమ్ వ్యాలీ అండి. షాగ్జమ్ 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 అండి. వ్యాలీ అంటే లోయ. ఏందండి ఈ లోయ అంటే చైనీస్ రోడ్ కన్స్ట్రక్షన్ అంటే ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్ అండి. సో మనకి ఇదంతా కూడా మనకి ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు, మనకి జమ్మూ కాశ్మీర్ అండ్ లడఖ్ రెండు సపరేట్గా మనకి అంటే కేంద్రపాలిత అంటే 2019 అక్టోబర్ 31 ఓకేనా, 2019 అండి. 2019 అక్టోబర్ 31 అండి. ఇది మనకి జమ్మూ కాశ్మీర్ రీఆర్గనైజేషన్ యాక్ట్, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం అనేది వచ్చిందండి. మరి జమ్మూ కాశ్మీర్ ఈ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం జమ్మూ కాశ్మీర్ అనే ప్రాంతం జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర శాసనసభ కల కేంద్రపాలిత ప్రాంతం అండ్ లడఖ్ అనే కేంద్రపాలిత ప్రాంతాలు వచ్చాయి. కానీ మనకి ఇక్కడ గమనించండి, మనకి లడఖ్లో చాలా భాగం కూడా పాక్ ఆక్రమిత కాశ్మీర్లోకి వెళ్ళింది. కాశ్మీర్లో అంటే జమ్మూ కాశ్మీర్లో భాగాన్ని కూడా కొంత మన యుద్ధంలో పోగొట్టుకున్నాం, పాక్ ఆక్రమిత కాశ్మీర్. ఈ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న కొంత భాగాన్ని సో పాకిస్తాన్తో 1963లో ఒప్పందం చేసుకుని చైనా తీసుకుంది కొంత భాగాన్ని. అక్కడ ఇప్పుడు రోడ్ కన్స్ట్రక్షన్ చేస్తుంది చైనా. దీన్ని మనం భారత్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇండియా చాలా ప్రొటెస్ట్ చేస్తుంది. ఎందుకోసం అంటే సో ఇది మన భాగం అని చెప్పేసి. ఎందుకు ఇది జరుగుతుంది? ఈ షాక్జమ్ వ్యాలీలో నిర్మిస్తున్న రోడ్ కన్స్ట్రక్షన్ చేస్తుందంటే ఇది బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగంగా చేస్తుంది. ఇంకోటి చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ కూడా ఉంది, దీనిలో భాగంగా చేస్తుంది. అయితే దీన్ని మనం వ్యతిరేకిస్తున్నాం అనమాట. ఎందుకు మనం ఇలాంటి చర్యలు ఎందుకు చేస్తున్నామంటే మనకు ఒకటి ఉందండి, మన భాగమే కాబట్టి ఒకటి. ఇంకొకటి ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడు శాసనసభ ఎన్నికలు నిర్వహిస్తారు. అంటే జమ్మూ కాశ్మీర్ శాసనసభ గల కేంద్రపాలిత ప్రాంతం. భారత సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే సెప్టెంబర్ 2024 నాటికి జమ్మూ కాశ్మీర్లో శాసనసభ ఎన్నికలు జరగాలి. అలాంటి నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్కి ఒక శాసనసభ స్థానాల్ని ఒక 90 ఉండొచ్చు, ఒక అంటే 90కి పెంచడం జరిగింది అనమాట. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో శాసనసభ స్థానాలు 90. అంతేకాదు ఇటీవల కాలంలో లోకసభ, రాజ్యసభ మరొక తీర్మానాన్ని ఆమోదించి ఏంటంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో 24 ఎమ్మెల్యేలను కేటాయించడం జరిగింది. ఇది ఒక చాలా ఒక స్ట్రాటజికల్గా ఉన్నటువంటి ఒక డిసిషన్ చెప్పొచ్చు, ఒక వ్యూహాత్మకమైన నిర్ణయం. పాక్ ఆక్రమిత కాశ్మీర్కు 24 అంటే 90 అనేది జమ్మూ కాశ్మీర్ మొత్తం ఎమ్మెల్యేల సంఖ్య, మొత్తం కూడా మళ్ళీ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో మరో 24, మొత్తం 114 ఎమ్మెల్యేలు అనమాట. ఇలా కేటాయించడం అనేది జరిగింది. అంటే మనం పాక్ ఆక్రమిత కాశ్మీర్ మాదే అని చెప్పేసి మన పార్లమెంట్ అనేది ఆ విధంగా సో చెప్పడం జరిగిందనమాట. ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ చైనా వాళ్ళు ఒక వ్యూహాత్మకంగా వాళ్ళు రోడ్డు నిర్మాణం చేసుకుంటే ఆ భూభాగం మాదే, ఆ షాక్జమ్ వ్యాలీ అని చెప్పేసి మనం ప్రకటించడం జరిగింది. సో మరి ఇది మరి తర్వాత ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూద్దామండి, ఓకేనా. సో కాబట్టి ఇటీవల వార్తల్లోనే షాక్జమ్ వ్యాలీ నేపథ్యం ఏంటి, అలాంటి విషయాలు కూడా ఇంపార్టెన్స్గా మనకు ఉంటాయి. సో ఇదేంటంటే ఇక్కడ మనకి క్లోరోపిక్రిన్ అనే ఒక సంబంధించినటువంటి విషవాయువు అండి యాక్చువల్. సో ఇది మనకి ఎక్కువగా ఏంటంటే ఇలాంటి వాయువులను ఏం చేస్తారంటే ఎక్కువగా ఒక అంటే యుద్ధ సమయంలో వాడతారు. ఎప్పుడు వాడతారంటే ఎవరైతే బంకర్లలో ఉంటారో అక్కడ శత్రువులు, అలాంటి వాళ్ళపైన వాడాలి. కానీ ఇక్కడ ఏంటంటే ప్రజలపైన వాడుతున్నారు అనమాట ఈ క్లోరోపిక్రిన్ ప్రయోగం, ఆ వాయువుని. ఇది అమెరికా ఆరోపిస్తుంది. ఎందుకోసం అంటే ఉక్రెయిన్ పైన రష్యా క్లోరోపిక్రిన్ ప్రయోగం చేసిందని చెప్పేసి అంటుంది, ఆరోపణ చేస్తుంది. ఎందుకోసం అంటే ఇది ఇలా ఇలా ప్రజలపైన క్లోరోపిక్రిన్ వాయువుని లేదా ఈ యొక్క సమాజ వాయు, ఈ విషవాయువుని, ఈ టాక్సిక్ గ్యాస్ని చేయడం తప్పు. కారణం ఏంటంటే అది ఒక చెప్పిన ఇంతకు చెప్పిన బంకర్లలో కానివ్వండి, లేకపోతే గుహలలో కొందరు ఎవరైతే ఒక దుండగులు లేకపోతే ఉగ్రవాదులు అలాంటి అప్పుడు దీన్ని వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది మనకి 1997లో వచ్చినటువంటి ఒక ఏదైతే ఒక ఒప్పందం ఉందండి, ఇలాంటి వాయువు వాడకూడదని, అంటే don't use the chemical weapons అనమాట. ఇలాంటిది OPCW 1997 నుండి వచ్చింది ఈ ఒప్పందం. ఇది ఒక సంస్థ కూడా, organisation for the prohibition of the chemical weapons. ఇది ఒక సంస్థ అనమాట, organisation for the prohibition of the chemical weapons. మన భారతదేశం కూడా చేరింది. మొత్తం 193 దేశాలు ఉన్నాయి. నెదర్లాండ్స్లో ది హేగ్లో ఉందన్నమాట ఈ సంస్థ. ఈ సంస్థ నియమాల ప్రకారం అన్ని దేశాలు ఇందులో సంతకాలు చేసిన ఐక్యరాజ్యసమితిలో సభ్య దేశాలు. కాబట్టి ఒక దేశం పైన ఒక విషవాయు ప్రయోగం చేస్తున్నప్పుడు దానికి యుద్ధం సమయంలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అది రష్యా ఉల్లంఘించిందని చెప్పేసి ఉక్రెయిన్ విషయంలోనే అమెరికా ఆరోపించింది. కాబట్టి ఆ వాయువు మనకి ఇంపార్టెంట్, ఆ సంబంధించిన చట్టం కూడా మనకి, ఆ యొక్క సంస్థ కూడా ఇంపార్టెంట్. ఒక్కోసారి డైరెక్ట్గా రావచ్చు, OPCW అనే సంస్థ ఎక్కడ కలదు అని చెప్పేసి అంటే ఇది సో ఎక్కడ ఉందంటే నెదర్లాండ్స్లోని ది హేగ్లో ఉందండి. నెదర్లాండ్స్లోని the Hague అండి, నెదర్లాండ్స్లోని ది హేగ్లో ఉంది. సో నెదర్లాండ్స్లోని ది హేగ్లో ఇంకొక సంస్థ కూడా ఉందండి, ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ అండి, ఇక్కడే ఉంది. And international court of justice కూడా, అంతర్జాతీయ న్యాయస్థానం కూడా ఇక్కడే ఉన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. సో మరి ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఇటీవల కాలంలో వ్లాదిమిర్ పుతిన్కి అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేసింది. ఎందుకోసం అంటే ఉక్రెయిన్లోని పిల్లల్ని ఎత్తుకొస్తుందని చెప్పేసి, కిడ్నాప్ చేస్తున్నారని చెప్పేసి ఒక అభియోగంతో. ICJ international court of justice మనకి ది హేగ్లో ఉంది. ఇటీవల కాలంలో ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి ఒక కొత్త అధ్యక్షుడు, కొత్త ప్రధాన న్యాయమూర్తి రావడం జరిగింది. అతని పేరు వచ్చేసి నవాబ్ సలాం అన్నమాట. Nawaf Salam who became the present chief justice and or president of the International Court of Justice located the Hague in Netherlands. Nawaf Salam who belongs to that Lebanon అండి. ఏ కంట్రీకి చెందినవాడు నవాబ్ సలాం అంటే లెబనాన్ దేశం చెందినవాడే నవాబ్ సలాం అన్నమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. సో ఇటీవల కాలంలో మనకి అంటే ఇది కొంచెం అంటే కాంట్రవర్షియల్ నడుస్తూ ఉంది, ఏదంటే మనకి కోవిషీల్డ్ టీకా పైన. యాక్చువల్గా ఫ్రెండ్స్ గమనించండి, కరోనా టైంలో ఈ కోవిషీల్డ్ టీకా అనేది ఫస్ట్ ఫస్ట్ వచ్చిందండి. కోవిషీల్డ్ టీకా, కరోనా టీకా ఇది. ఈ కోవిషీల్డ్ టీకాని రెండు సంస్థలు తయారు చేశాయండి, ఆస్ట్రాజెనికా అండ్ ఆక్స్ఫర్డ్ సంస్థలు. ఈ రెండు కూడా మనకు బ్రిటన్ దేశం చెందినవి. దాంతోపాటుగా సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా కూడా ఇందులో భాగస్వామి అయింది. సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా ఇది మనకు పూణే కేంద్రంగా పనిచేస్తున్న ఈ సంస్థ కూడా ఇందులో ప్రొడక్షన్ చేస్తూ భాగస్వామి అయింది కొన్ని పరిశోధనల్లో. మరి ఇలాంటి కోవిషీల్డ్ టీకా పైన ఒకరు కేసు వేశారు బ్రిటన్లో. వేసేసినప్పుడు ఏంటంటే ఆస్ట్రాజెనికా సంస్థ ఒప్పుకుంది. ఏంటంటే ఒక్కోసారి ఏంటంటే ఈ కోవిషీల్డ్ టీకాని ఎవరైతే వేసుకున్నారో రక్తం గడ్డ కట్టడం కానివ్వండి, ప్లేట్ కౌంట్, ప్లేట్లెట్స్ అంటాం, రక్త కణాలు మనకు ఏదైతే మనకు డబ్ల్యూబీసీ ఉంటే ఆర్బీసీ, ప్లేట్లెట్స్ అంటాం. ఎర్ర రక్త కణాలు, తెర్ర రక్త కణాలు, రక్త పలికలు అంటారు. సో వాటి యొక్క కౌంట్ తగ్గుతుందన్నమాట. అదొకటి, అది సీవియర్ కేసులలో. తీవ్రమైన తలనొప్పి కానీ, కడుపు నొప్పి కానీ, కాళ్ళల్లో వాపులు కానీ, ఊపిరి తీసుకోవడం ఇబ్బంది, ఆలోచన సమస్య వస్తుంది. ఇలాంటి వచ్చినప్పుడు మీరు ఇది ఇలాంటి ఒక సంబంధించినటువంటి కోవిషీల్డ్ టీకా వాళ్ళు తీసుకున్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తే దాన్ని మనం టీటీఎస్ అంటాం. టీటీఎస్ అంటే అర్థమైందంటే ఇక్కడ so thrombosis with thrombocytopenia syndrome అని చెప్పేసి అంటామండి. Thrombosis with thrombocytopenia syndrome వస్తుందని చెప్పేసి ఆస్ట్రాజెనికా కోర్టులో ఒప్పేసుకున్నట్టు మనకి ఇటీవల కాలంలో న్యూస్లో రావడం జరిగిందనమాట. ఇది కొందరు ఫేక్ అంటున్నారు, కొందరు నిజం అంటున్నారు. మొత్తానికైతే ఇక్కడ అధికారికంగా అయితే చాలా పేపర్లు అయితే ఇచ్చారండి ఇలాంటి రిపోర్ట్ని. సో గుర్తుపెట్టుకోండి అబ్రివేషన్ పరంగా టీటీఎస్ అంటే ఏందని, థ్రాంబోసిస్ విత్ థ్రాంబోసైట్. ఎందుకోసం అంటే దాదాపుగా 2022-23లో జరిగిన ఇవి మరి మళ్ళీ ఇప్పుడు ఎలాంటి ప్రభావం అనేది చూడాలండి. ఇది మనకైతే థ్రాంబోసిస్ విత్ అంటే అప్పుడే కదండి మనం తీసుకున్న ఈ యొక్క ఇలాంటి కరోనా టీకాలు అనమాట. ఓకేనండి. సో ఇటీవల కాలంలో థ్రాంబోసిస్ విత్ థ్రాంబోసైట్ పెనియా సిండ్రోమ్కి కారణమైనటువంటి కరోనా టీకా ఏది అన్నప్పుడు అది కోవిషీల్డ్. అభివృద్ధి చేసిన వాళ్ళు ఎవరు, ఇలాంటి క్వశ్చన్స్ ఇలాంటివి అడగడానికి మనకు ఉంటుందండి. ఓకేనా. నెక్స్ట్ చూద్దాం. ఇంకోటి మన దేశంలో ఇప్పుడు మనం స్వదేశీయం కూడా ఒకటి తయారు చేసినాం, కోవాక్సిన్. మరి ఇలాంటి మాత్రం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు, కోవాక్సిన్ టీకాకు మాత్రం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని చెప్పేసి కోవాక్సిన్ టీకాను అభివృద్ధి చేసినటువంటి భారత్ బయోటెక్ సంస్థ ప్రకటించిన నేపథ్యం కూడా చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుందండి. ఓకేనా. ఇది మనకి కోవాక్సిన్ అనేది ఇనాక్టివేటెడ్ వైరస్ ద్వారా తయారు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవ్వండి ఈ May 4, 2024న ఉన్న ముఖ్యమైన current affairs. Thank you friends and all the best.